అందరికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు వెరీ హ్యాపీ ఇయర్ అండి ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఈ రోజు జనవరి ఒకటో తారీఖు వైకుంఠ ఏకాదశి లాస్ట్ ఆఖరి రోజుకి ఈ రోజు ఇక్కడ భగవంతుడి దర్శనం దొరికింది దానికి మా తిరుపతి నారాయణ గౌడ్ గారికి ధన్యవాదాలు అలాగే చెన్నై నుంచి నాగపూరు గారు ఆయన ఫ్యామిలీతో వచ్చారు అందరికీ ధన్యవాదాలు సో అంతా ఈ సంవత్సరం అందరికీ బాగుండాలి అందరికీ మంచి జరగాలి అందరికీ ఆరోగ్యం బాగుండాలి ఆదాయం బాగుండాలి మరి రాజకీయ నాయకులు కూడా అందరూ ఈరోజు చాలా మార్పులని వస్తున్నాయి ముఖ్యంగా మా తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి భగవంతుడు ఆశీర్వాదాలు ఉండాలి ఇంకా మంచి మంచి అంటే తెలంగాణ భవిష్యత్తుకి చాలా మంచి మంచి ఆయన పనులు చేయాలి ఎప్పుడూ ఆయనకి మేము సహకరిస్తాం అలాగే ఆయన కుటుంబ సభ్యులు కూడా అందరికీ ధన్యవాదాలు అదే మాదిరిగా ఇక్కడ కూడా ఆంధ్రాలో కూడా అందరికీ మంచి జరగాలి ముఖ్యమంత్రి జగన్ గారు కూడా బహుతుల ఆశీర్వాదాలు ఉండాలి అన్ని ముఖ్యంగా పేద ప్రజలకి జరగాలి అందరికీ అందరూ సంతోషంగా ఉండాలి అందరితో ఆరోగ్యం అదిగా వాళ్ళ ఆదాయం కానీ ఉద్యోగాలు కానీ ఏదైనా తప్పులు అని జరిగి ఉంటే అన్నీ క్లియర్ అయిపోయి అందరూ సంతోషంగా ఉండాలి అదే మాదిరిగా నాకు ఇప్పటివరకు ఇచ్చిన నిర్మాత దర్శకులు నాగమహల్ టెక్నీషియన్స్ వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను ఇది నలభై ఆరో సంవత్సరం నాకు సినిమా ఇండస్ట్రీకి వచ్చి భగవంతు దయ వల్ల పది భాషల్లో యాక్ట్ చేశాను తెలుగు సినిమాలు హీరోగా వంద సినిమాలు చేశాను తమిళ్లో యాభై సినిమాలు కన్నడలో యాభై సినిమాలు చేశాను అందరికీ ముఖ్యంగా ఈరోజు ఇంత ఒక స్థాయిలో నేను ఉండడానికి ముఖ్యంగా నా అభిమానులు వాళ్ళందరికీ భగవంతుడు వాచిపదరు ఉండాలి డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ అందరికీ ఉండాలి ఈరోజు చాలా సంతోషం ఎందుకంటే మూడో తారీఖు జనవరి ఇక్కడ రావడం ఇవన్నీ మనం అనుకున్నట్టు జరగదు కానీ భగవంతుడు తలుచుకుంటే జరుగుతాయి భగవంతుడు తలుచుకున్నారు అనుకోవడం ఏంటంటే అన్ని మంచి జరగాలి అదే మాదిరిగా ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారికి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మా గౌడ జాతికి ఏంటంటే ఏజెన్సీ ప్రాంతంలో ఏంటంటే చాలామంది గౌడ జాతి వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు అంటే అక్కడ ఏంటంటే కొన్ని సంవత్సరాలు ఉన్నారు ముఖ్యంగా తెలంగాణలో వాళ్ళకి ఎస్సీ స్టేటస్ ఇస్తే వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఉద్యోగానికి వాళ్ళు చేయవచ్చు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు అది ఆల్రెడీ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎసెంబీలో మాట్లాడడం జరిగింది దాన్ని అమలు పెట్టాలి ఏజెన్సీ ప్రాంతాలు ఉంటున్నారంటే ఎప్పటి నుంచి యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నారో వాళ్ళకి ఏంటంటే స్టేటస్ ఇవ్వడం కానీ లేకపోతే వాళ్ళకి ఇచ్చి చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి నేను నమస్కారం పెట్టింది ఆ ఒక కమ్యూనిటీకి మీరు హెల్ప్ చేయాలి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా మీరు చేయాలని ఈ రోజు నేను భగవంతుడు కోరిక కోరుకుంటున్నాను అదే మాదిరిగా ఆ సేవలు ఎప్పుడు ఉంటాయి త్వరలో వచ్చి మిమ్మల్ని కలుస్తాను సంక్రాంతి టైంలో సో అందరూ బాగుండాలి సంతోషంగా ఉండాలి అందరూ మంచి ఉన్నత స్థాయి కదా మనసు छोड़ो second हमें वन सेकंड फॉर मी हां का सेकंडो 잘 <laughs> <laughs> ఈరోజు వైకుంఠ ఏకాదశి ద్వారదర్శనాలు ఈరోజుతో ముగినున్నాయి అందువల్ల ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి పీఠం చేపట్టే ప్రతి కార్యము కూడా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో దిగ్విజయంగా ఆ పరంపర కొనసాగాలని మనస్ఫూర్తిగా భగవంతుని దర్శనం చేసుకున్నాము అలాగే ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుంచి పంతొమ్మిది పంతొమ్మిదవ తేదీ వరకు జరిగే మా పీఠం యొక్క వార్షిక మహోత్సవాల యొక్క ఆహ్వాన పత్రిక ముందుగా వెంకటేశ్వర స్వామి పాదాలు చెంత ఉంచడం అనేది అనాదిగా పరిపాటిగా వస్తుంది అందువల్ల ఈరోజు మంచి రోజు మా పీఠం యొక్క వార్షిక మహోత్సవాల ఆహ్వాన పత్రిక కూడా పాదాలు చెంత పెట్టాలనే ఉద్దేశంతో మేము ఈరోజు దర్శనం చేయడం జరిగింది చాలా ఆనందంగా